Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఈ జిల్లాలలో వర్షాలు కురవనున్నాయంటూ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, అలాగే ఎక్కడెక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ చూసుకుని మనం పూర్తి వివరాలు తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. ఏపీలో పార్వతీపురం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, అలాగే కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఏపీ రాష్ట్రంలో పద్దెనిమిది జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురనున్నాయంటూ మనకు ఏపీఎస్డిఎంఏ తెలపడం జరిగింది. సో మొత్తంపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రం వారు ఇటువంటి హెచ్చరికలు అయితే జారీ చేస్తారండి. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా మీ యొక్క ఇళ్లలోనే ఉండండి, ఎక్కడికి బయటకు ఏ పని లేకుండా వెళ్ళకండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.